ఈ ఐదు సంవత్సరాలుగా ఒక ప్రధాన అర్చకుడిగా వంశ పారంపర్య ప్రధానార్చకుడిగా ఆగమ సలహాదారుగా మా పెద్దలు చూపిన ద్రోహలో నేను నడుస్తూ స్వామివారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆరాధనలు జరగడంలో నేను చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఏదైనా అపచారం జరిగినప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దానిని సరిచేయడానికి వాళ్ళకు సరైన సలహాలు ఇచ్చి స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేశాను మనకు అన్నం పెట్టే దేవుడికి మనం శుచిగా శుభ్రంగా తాజాగా ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నివేదన చేయడం అనేది మనం భక్తులు ఎన్నో జన్మల్లో చేసుకున్న మహాపుణ్యం కానీ అందులోనే కల్తీలు జరగడం స్వామివారికి సరైన వేళల్లో సరైన పరిమాణాల్లో స్వామివారికి నైవేద్యం కాకపోవడం అనేది చాలా విచారకరమైన విషయం అందులోనూ ఆగమశాస్త్ర ప్రకారంగా ఆవుకు ఆగమ కార్యక్రమాల్లో ఎంతో విలువైన స్థానం ఉంది గోక్షీరం కానీ ఆవు పాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది సుప్రభాతంలో ఏకాంత సేవలో నివేదన జరుగుతుంది ఆవు పెరుగుతో స్వామివారికి దద్యోదనం మొదలైన ప్రసాదాలు తయారు చేసి నా నైవేద్యం పెడతాము ఉత్సవాల అభిషేకాల్లో దద్ది వాడుతాము గో ఘృతం అనేది స్వామివారికి నైవేద్యాల్లో అన్న ప్రసాదాల్లో పండిహారాలనే లడ్డు వడ మొదలైన ప్రసాదాలలో వాడతాము అలాగే గోమూత్రం కానీ గోమయ కానీ యాగశాలను కానీ ఆలయాన్ని కానీ శుద్ధి చేయడానికి వాడతాము అటువంటి పవిత్రమైన గోవు యొక్క ఘతాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు ముందులాగా లేదు ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్లాం కానీ లాభం లేకపోయింది దీనికి మరొక కారణం నాది ఒంటరి పోరాటం అయిపోయింది నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరూ కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు కాబట్టి ఇది ఈ ఐదేళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది ఒక సైంటిస్ట్గా ఈ నెయ్యి యొక్క పరీక్షల యొక్క ఫలితాలు కూడా నేను చూశాను ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు అనిమల్ ఫ్యాటు జంతువుల యొక్క కొవ్వు పదార్థం స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్ని చూశారు పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీలు లేదు అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది ఇప్పటి ప్రభుత్వం పదవికి రాగానే తిరుమలను ప్రక్షాళన చేస్తామని తిరుమలలోనే ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు దానికి తగినట్లు ఎన్నో చర్యలు తీసుకున్నారు కూడా ఇది అనుకోకుండా బయటపడిన విషయం దీనికి కూడా పరిహారంగా కర్ణాటక డైరీ నుంచి నందిని మాకు నెయ్యిని శుద్ధమైన ఆవు నెయ్యిని మళ్ళీ కొని స్వామివారికి ప్రసాదాలు తయారు చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది చాలా హర్షణీయమైన విషయం ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి విన్నపం స్వామివారి మీద విశేషమైన భక్తి ఉన్నవారికి ఆగమశాస్త్రం మీద మన సాంప్రదాయాల మీద గౌరవం ఉన్నవారికి తిరుమలలో సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను ఆచార పరమో ధర్మ ధర్మస్య ప్రభు ప్రభు అచ్యుత అని గీతలో కృష్ణ పరమాత్మ వైఖాన సాగ జరిగే దేవాలయాలు ఎన్ని ఉన్నా కూడా ప్రతి దేవాలయానికి కొన్ని నిర్దిష్టమైన ఆచార వ్యవహారాలు ఉంటాయి అటువంటి ఆచారాలు కాపాడడమే పరమధర్మం అనేది గీత ఉపదేశం మన శ్రీవారి దేవాలయంలో అటువంటి విశేషమైన ఆచారాలు ఎన్నో ఉన్నాయి అటువంటి ఆచారాలన్నింటినీ కూడా మనం మరి పెద్దలు ఎలా మనకు కాపాడిచ్చారో అదేవిధంగా కాపాడి ముందు తరాల వాళ్ళకు మనం అందజేయాలి ఈ నెయ్యి కల్తీ మీద సరైన విచారణ జరిపించాలి చర్యలు తీసుకోవాలి ఇటువంటి విషయాలు నేను అధికారుల దృష్టికి చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళడం వల్ల నాకు వాళ్ళ వాళ్ళ వద్ద చెడ్డ పేరు వచ్చింది అందువల్ల నన్ను చాలా హింసలు పెట్టారు ఎన్నో చట్టవిరోధమైన ఎన్నో కేసులు నా మీద బనాయించి నన్ను కోర్టుల జుట్టు తిప్పారు ఇప్పుడు తిప్పుతున్నారు వీటన్నిటినీ కూడా ముఖ్యమంత్రి గారు గమనించి చేయవలసిందిగా కోరుతున్నాను గత ఈ పనిచేసినటువంటి ఎల్వే సుబ్రహ్మణ్యం తిరుమలలో అపచారం జరిగింది ఏదైతే ఆ నెయ్యి ట్యాంకర్లు కానీ ఒక మొత్తం శుభ్రం చేసి సంప్రోక్షం చేసి తర్వాత ప్రసాదాలు తయారీ చేయాలని చెప్పారు వైఖాన సాగమ శాస్త్ర ప్రకారంగా తిరుమలలో అపచారాలు జరిగితే వాటికి ఎన్నో విధాలైన శుద్ధీకరణ కార్యక్రమాలు చెప్పబడి ఉంది లఘు సంప్రోక్షణాలను కానీ జల సంప్రోక్షణాలను కానీ పూర్తిగా పుణ్యావాచనం మాత్రం చేయడం కానీ లేక మహాసంప్రోక్షణలు చేయడం కానీ ఆయా అపచారాల యొక్క పరిమితిని బట్టి ఆయా అపచారాల యొక్క లక్షణాలను బట్టి దాన్ని ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది దీనికి మనం ఆగమశాస్త్ర నిపుణుల వద్ద అభిప్రాయం తీసుకోవాల్సి ఉంటుంది కానీ ఇప్పుడు ఉన్న ఆగమ సలహాదారుల కమిటీ అనేది పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులతో కూర్చబడింది కాబట్టి వారికి ఒక స్వతంత్రమైన అభిప్రాయం ఇచ్చే ధైర్యం లేదు కాబట్టి దీన్ని బయటి రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్రంలోని వివిధ దేవాలయాల నుంచి కానీ వైకాన శాస్త్రంలో సరైన అనుభవం విద్య వారి చేత మనం వారితో సంప్రదించి మనం దీనికి శుద్ధీకరణ చర్యలు చేపట్టవలసి నా అవసరం ఎంతైనా ఉంది కానీ ఇది నెయ్యి టెస్ట్కి పంపించింది జూలై పదిహేడు జూలైలో వచ్చిన నెయ్యిని టెస్ట్కి పంపించారు అప్పటికి ప్రభుత్వం కూడా మారిపోయింది ఇప్పుడున్న ప్రభుత్వం ఉంది అప్పుడు వచ్చిన నెయ్యిని టెస్ట్కి పంపించారు దీనికి సంబంధించి ఇది ఏమంటారు అది నాకు ఆ వివరాలన్నీ తెలీదు నేను చూసిన ల్యాబ్ రిపోర్ట్ దాని మీద ల్యాబ్ రిపోర్ట్ టిటి వచ్చిన వార్తల మీద వచ్చిన వార్తల మీద నేను స్పందిస్తున్నాను కానీ మంచి నెంబర్లు కూడా రెండు రకాలుగా ఉన్నాయి రెండుటి కూడా పోలిక లేదని చెప్తున్నారు దీని ఏమైనా మీరు గుర్తించారా టీటీ టెప్షన్ కింద మాట్లాడాలి ఎవరు ఏ ప్రభుత్వమైనా కానీ ఏ అధికారైనా కానీ స్వామివారికి ఆగమవాతంగా జరగవలసిన కార్యక్రమాలు పూజలు అభిషేకాలు అలంకారాలు ఆరగింపులు ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా జరిపే వరకు ఎటువంటి విమర్శలు ఉండవు భక్తులకు ఎటువంటి బాధ ఉండదు కాబట్టి ఎవరు వచ్చినా కూడా స్వామివారు మనకందరికీ అధికారి అని స్వామివారిని తృప్తిపరచడం వల్ల మనమందరం క్షేమంగా ఉంటామనే ఒక నమ్మకంతో మన సనాతన ధర్మం మీద ఉన్న నమ్మకంతో మనం నడుచుకుంటే అందరూ క్షేమంగా ఉంటాము ఇందులో ప్రభుత్వము ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం అనేది లేకపోతే దీనివల్ల ఎవరు లాభపడతారు ఎవరు నష్టపడతారు అనేది విషయం కాదు ఇది లౌకికమైన విషయం కాదు ఇది దైవికమైన విషయం శాస్త్ర సంబంధమైన విషయం కాబట్టి ఆ సంబంధంగానే నేను కూడా ఈ విషయంలో మాట్లాడుతున్నాను సో గతంలో మీరు సోమవారికి నివేదనలు సరిగ్గా చేయటం లేదని చెప్పి ఆరోపించారు ప్లస్ గత ఐదేళ్ళలో కూడా అధికారులకి పాలక మండలి దృష్టిని కూడా తీసుకెళ్ళాను ఆయన ఇలాంటి చర్యలు తీసుకోలేదు ఇప్పుడు ప్రభుత్వం మారాక సోమవారి సక్రమంగా నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు కాబట్టి ఇప్పుడు ఎలా జరుగుతున్నది అనేది ఇప్పుడున్న ప్రధాన అర్చకులు ఆగమ సలహాదారులు వాళ్ళు చూసుకోవాల్సిన వాళ్ళ వాళ్ళ యొక్క గతంలో మీ అభ్యంతరం పట్టించుకోవాలి ఎన్నోసార్లు ఇది దృష్టికి తీసుకువచ్చాను ఈవో గారి దృష్టికి చైర్మన్ గారి దృష్టికి కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది దాన్ని చూసి బాధపడతాం బాధపడటం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోయాను దీనివల్ల నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది అయినా పర్వాలేదు మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు గతంలో శ్రీవారి ఆలయం పైన విమానం దేశానికి అపచారం అని చెప్పి మీరు చెప్పారు పాలకులు కూడా ఇబ్బంది అన్నారు ఇప్పుడు శ్రీవారి ఆలయంపై విమానాల నిత్యకృత్యంగా మారుతుంది దీనివల్ల కూడా రాష్ట్రంలో ఇప్పుడు విజయవాడలో జరిగినప్పటిక కావచ్చు ఇలాంటివన్నీ సంభవిస్తుంది ఇది నా పరిధిలో ఏదైనా అపచారం జరిగినప్పుడు దాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం ఒక్కటే ఒక అర్చకుడుగా ఒక భక్తుడిగా నా కర్తవ్యం అది దాని మీద చర్యలు తీసుకోవాల్సింది దానికి సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ వారి యొక్క కర్తవ్యాలు అవి దాని గురించి నేనేం చెప్పలేను మీరు కోర్టులో కూడా తవ్వకాలు పెరిగాయని కూడా చెప్పారు సార్ దాని మీదేమన్నా కూడా పోర్టులో సమాచారం లేకుండానే తవ్వకాలు పెరిగాయనేది గతంలో కూడా మీరు చెప్పారు పింకు డైమండ్ కూడా కనిపిలేదని చెప్పారు వీటికి సంబంధించి ఇప్పటివరకు మీరు దాని మీద ఏమన్నా